హలో అందరికీ నమస్తే అండి. Welcome back gururealtors Vuyyuru near by Vijayawada.
ఈ వీడియోలో Kankipadu ఏరియాలో ఒక మంచి 2BHK ResaleFlat ఒకటి చూపించబోతున్నాం ఫ్రెండ్స్. ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ డోర్ తో teak wood single master door ఈ ఫ్లాట్ కి ఒక ప్రత్యేక ఆకర్షణీయంగా ఉంటుంది. ఎంట్రన్స్ నుంచి అడుగు పెట్టగానే ఎల్ షేప్ హాల్ ఉంటుంది. హాల్లో మోడర్న్ టీవీ యూనిట్, ఆకర్షణీయమైన ఫాల్ సీలింగ్ వర్క్ చేయబడి ఉంది. అంతేకాకుండా నేచురల్ వెంటిలేషన్ కోసం టేక్ వుడ్ విండోస్ ని ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ మొత్తం సైజ్ వచ్చేసి 1050 స్క్వేర్ ఫీట్ ఏరియాలో నిర్మించబడింది. UDS వచ్చేసి 38 గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు. ప్లింత్ ఏరియా వచ్చేసి 750 స్క్వేర్ ఫీట్ ఉంటుంది. దీనికి ప్రత్యేకంగా 200 స్క్వేర్ ఫీట్ కార్ పార్కింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. కారు, బైక్ పార్కింగ్ సదుపాయం కూడా ఉందండి. ఫ్లాట్ లో లిఫ్ట్ సౌకర్యంతో పాటు జనరేటర్ బ్యాకప్ కూడా ఉంది. ఫుల్ కబోర్డ్ వర్క్ తో పూర్తిగా Ready to Move flat గా అందుబాటులో ఉందండి. ఎల్ షేప్ లో తిరగగానే మనకు డైనింగ్ ఏరియా అయితే కనిపిస్తుందండి. ఈ డైనింగ్ ఏరియాకు ఫుల్ కబోర్డ్ వర్క్ మరియు ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చేయించుందండి. ఫ్లాట్ కు ప్రత్యేక లుక్ ను అందిస్తుంది. ఫ్లాట్ Kankipadu ఏరియాలో 4వ ఫ్లోర్ లో ఉంటుంది మరియు మెయిన్ రోడ్డుకు సులభంగా వాకింగ్ డిస్టెన్స్ లో ఉండడం వల్ల చాలా సౌకర్యంగా, అలాగే స్కూల్స్, కాలేజెస్ కు, రైతు మార్కెట్ కు, ఆల్ ఎసెన్షియల్ లొకేషన్స్ అన్నిటికీ కూడా ఈ ఫ్లాట్ దగ్గరగా ఉన్నాయి. కాబట్టి ఫ్యామిలీకి మరియు డైలీ లైఫ్ కోసం చాలా కన్వీనియంట్ గా ఉంటుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ మరియు మాస్టర్ బెడ్రూమ్ మధ్యలో గెస్ట్ బాత్రూమ్ ఏర్పాటు చేశారు. ఇది చాలా సౌకర్యవంతంగా. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ వైపు వెళ్తున్నప్పుడు అక్కడ full cupboard work, full fall ceiling work, అలాగే కిటికీ కూడా ప్రొవైడ్ చేశారు. స్టైల్లో ఈ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. 2BHK ResaleFlat Kankipadu ఏరియాలో 26 లక్షలకే అందుబాటులో ఉంది. ధర సరైనదే అయితే కొంచెం మేరకు చర్చించడం కూడా సులభతరం. ఆసక్తి ఉన్నవారు ఇది ఒక బెస్ట్ ఆప్షన్గా పూర్తి డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో చూడండి. ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే వెంటనే సంప్రదించండి.
మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్తో పాటు cupboard work, stylish fall ceiling work, teak wood విండోతో all modern లుక్తో రూమ్లో మొత్తం కూడా వెంటిలేషన్ పూర్తిగా ప్రకృతి లైట్ను అందిస్తాయండి. రూమ్లో వెస్టర్న్ కబోర్డ్ ఇన్స్టాలేషన్తో పాటు కంఫర్ట్ మరియు మోడర్న్ లుక్తో రెండు లభిస్తున్నాయండి. నెక్స్ట్ కిచెన్ సైడ్ వచ్చేసరికి మనకి స్పెషల్గా డిజైన్ చేసిన ప్రైవేట్ పూజా యూనిట్ అయితే ఉంది. ఇది ఇంటికి మంచి పాజిటివ్ ఎనర్జీని అయితే తీసుకొస్తుంది. అలాగే కిచెన్ రూమ్లో చూసుకున్నట్లయితే కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం కూడా గ్రానైట్ ఫినిషింగ్తో ఇచ్చారు. వాల్ ఏరియా అంతా కూడా మనకి క్వాలిటీ టైల్స్తో ఇది ఉంటుంది. ఒక కబోర్డ్ వర్క్ అంతా కూడా మనకి పూర్తిగా మోడర్న్ కిచెన్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూసుకోవచ్చు. వెంటిలేషన్ పరంగా చూసుకున్నా కూడా చాలా బాగుంటుందండి వెంటిలేషన్. దక్షిణం వైపు వచ్చేసరికి ప్రత్యేకంగా వాష్ ఏరియా ఉంటుందండి. ఐరన్ సేఫ్టీ గ్రిల్స్ తో పాటు వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. రోజువారీ అవసరాలకు చాలా కంఫర్ట్ గా డిజైన్ చేశారండి. Kankipadu ఏరియాలో 2BHK flat కోసం చూస్తున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి వీడియో అయితే సేవ్ చేసుకుని షేర్ చేయండి. మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం చూస్తున్న సెల్లార్లో ఉన్న పార్కింగ్, లిఫ్ట్ ఫెసిలిటీ, జనరేటర్, ఇంకా watchman room all in one కూడా మీకు డీటెయిల్ గా చూపిస్తున్నాను. చూడండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. కింద డిస్క్రిప్షన్ లో పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేశాను. ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ ని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. See you next video.